ఒక పెద్ద బంగ్లా ఎదురుగా ఎన్నో ఏళ్ల నుండి ఒక పేదోడు పడుకుంటూ ఉండేవాడు. అయితే ఒకరోజు రాత్రి ఆ బంగ్లా యజమాని ఈ పేదవాడి దగ్గరకు వచ్చి, నువ్వు ఇలా మంచులో పడుకుంటే నీ ఆరోగ్యానికి మంచిది కాదు, ఇక్కడే గేట్ దగ్గర వెయిట్ చేయు, చలికి తట్టుకోగలిగే బట్టలు ఇస్తాను అన్నాడు. బట్టలు తేవడానికి ఇంట్లోకి వెళ్ళిన యజమానికి ఏదో అర్జెంట్ ఫోన్ కాల్ వచ్చి ఈ పేదోడిని గేటు దగ్గర వెయిట్ చేయమన్నాడనే సంగతే మర్చిపోయి అలా పడుకుని పోయాడు. కానీ ఆ పేదవాడు ఆ యజమాని మాటల్ని నమ్మి ఆతృతగా ఆశతో రాత్రంతా అక్కడే గేట్ దగ్గర వెయిట్ చేసి చేసి చలికి ఇంకా తట్టుకోలేక పొద్దున్నయ్యేసరికి చచ్చిపోయాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, నన్ను ఆదుకోవడానికి ఎవ్వడు రాడు, అయినా సరే నేను బ్రతకాలి, బ్రతకగలను అనే నమ్మకం ఎముకలు వణికించే చలిలో కూడా ఆ పేదవాడిని ఇంతకాలం బ్రతికించింది. కానీ ఎప్పుడైతే ఆ బంగ్లా యజమాని నిన్ను నేను రక్షిస్తా అని ఒక ఆశ పుట్టించాడో, ఆ ఆశ ఎలాంటి సిచ్యుయేషన్స్లో అయినా సరే ఒంటరిగా నేను బ్రతకగలను అనే నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మర్చిపోయేలా చేసింది. దాంతో చలి నుండి రక్షించే బట్టలు రాలేదు కానీ ప్రాణాన్ని తీసే చావు.